తిరుపతి జిల్లా రేణిగుంట మాదన్న వెంటే మేమంతా సిద్ధమన్నారు తూకివాకం సర్పంచ్ మునిశేఖర్ రెడ్డి. శనివారం నాడు శ్రీకాళహస్తి శాసనసభ్యులు వైఎస్ఆర్సీపీ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి బియ్యపు మధుసూదన్ రెడ్డి నామినేషన్ దాఖలు చేసేందుకు సిద్ధమయ్యారు. ఈ నేపథ్యంలో తూకివాకం సర్పంచ్ మునిశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో భారీ జనసమూహం నడుమ 101 టెంకాయలను అమ్మవారికి కొట్టి అనంతరం ర్యాలీగా శ్రీకాళహస్తికి ఏర్పాటు చేసిన బస్సులో బయలుదేరారు. ప్రతి ఒక్కరూ మాదన్న గెలవాలి, మళ్లీ జగనన్న సీఎం అవ్వాలనే స్లోగన్లతో ముందుకు సాగారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ యువ నాయకులు కోలి రమేష్, సునీల్, ఎస్ఎస్ఎల్ నాయకులు, పార్టీ కార్యకర్తలు, మహిళా నాయకురాలు అరుణ, పార్టీ నాయకులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
Side side side.
ఇంట్లో పెట్టుకుందే బయట రానబ్బా. వీళ్ళు వేసుకున్నారు చూడు, వీళ్ళు ముందు ఉండాలా.
వెనక్కి వచ్చాను, వెనక్కి వచ్చాను, వెనక్కి వచ్చాను, వెనక్కి వచ్చేయండి, వెనక్కి వచ్చేయండి.
మీరు దూరం పోండి.
వద్దంటావా? ఫోటో తీస్తున్నా నా, ఉన్నా ఫోటో తీస్తున్నా, ఫోటో తీస్తున్నా.
రా రా, తీసుకో.
ప్రీతమ నేత బియ్యపు మధుసూదన్ రెడ్డి గారు నామినేషన్ చేస్తున్న సందర్భంగా మా ఊరు, మా పంచాయతీ అంతా కూడా పండగ వాతావరణం లాగా ఉంది. మా కులదైవం, మా గ్రామ దేవత గంగమ్మ దగ్గర మొక్కున్నాము. అఖండ మెజార్టీతో గెలిపించుకొని ఆ మొక్కు చెల్లించుకుంటానని ఈ మీడియా ముఖంగా తెలియజేసుకుంటూ జై మధుసూదన్ రెడ్డి.
జై జగన్.